Para sports association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తేదీ జిల్లా స్థాయి పోటీల్లో జిల్లాలోని దివ్యాంగులు అందరూ పాల్గొనాలని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు కోరారు. ఈ పోటీలకు సంబంధించిన గోడ పత్రులను తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విభిన్న ప్రతిభావంతుల సమక్షంలో సోమిశెట్టి వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సోమిశెట్టి మాట్లాడుతూ, దివ్యాంగులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ పెంచడం జరిగిందని, వారికి మరింత ప్రోత్సాహం కలిగించేలా క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లా స్థాయిలో విజేతలు రాష్ట్ర స్థాయిలో ఈ నెల ముప్పైవ తేదీ మంగళగిరిలో క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారని సోమిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి పారా స్పోర్ట్స్ జిల్లా అధ్యక్షుడు ఎల్లప్ప మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు ఎంతో అండగా ఉందని, రాష్ట్ర స్థాయిలో విజేతలకు లక్ష యాభై వేల రూపాయల నగదు ఇస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సోమిశెట్టి వెంకటేశ్వర్లు, ఎల్లప్ప, రవి, నాగేంద్ర, రామకృష్ణుడు తదితరులు పాల్గొన్నారు.
వికలాంగులకు పెద్ద ఎత్తున ఒక వరంగా ఈరోజు ప్రకటించడం జరిగింది. వీరికి ఈ నెల ఇరవయో తారీఖు జిల్లాలో పోటీ కార్యక్రమాలు జరుగుతాయి. వీళ్ళు విజ జరిగినటువంటి విజేతలు రాష్ట్ర స్థాయిలో గుంటూరులో ముప్పయో తారీఖు జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున ప్రైజులు కూడా పెట్టడం జరిగింది. దీనికి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఈ యొక్క వికలాంగులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీరు దీన్ని ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో దాన్ని దిగ్విజయంగా నెరవేర్చుకొని మీరు కూడా ఒక గెలుపు మేము చేసుకుంటాం, మేము సాధిస్తాం అనే ధైర్యంతో ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను.
Stephen Hawking Para Sports Association of Kurnool వారి ఆధ్వర్యంలో కర్నూలు అవుట్డోర్ స్టేడియం నందు అన్ని రకాల వైకల్యం కలిగిన విభిన్న ప్రతిభావంతులతో పారా అథ్లెటిక్స్ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్లో పాల్గొని విజేతలైన వారిని రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో ఈ నెల ముప్పై తారీఖున విజయవాడలో ఈ స్పోర్ట్స్ జరుగుతుంది. ఇందులో రాష్ట్ర స్థాయిలో విజేతలైనటువంటి వాళ్లకు లక్ష యాభై వేలు ప్రైజ్ మనీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. కాబట్టి జిల్లాలోని విభిన్న ప్రతిభావంతులందరూ కూడా మీ ప్రతిభను చాటుకొని మీరు విజేతలై రాష్ట్ర స్థాయికి వెళ్ళి రాష్ట్ర స్థాయిలో కూడా విజేతలై మీ మీరు మీ భవిష్యత్తుని, మీ కుటుంబ భవిష్యత్తుని మార్చుకోవడానికి ఇది ఒక సదావకాశంగా భావించి దాని విజేతలుగా రాష్ట్ర విజేతలయ్యి ఈ ప్రైజ్ మనీని గెలుచుకుంటారని ఆశిస్తూ ఉన్నాం. Yellappa, Stephen Hawking Para Sports Association of జిల్లా అధ్యక్షులు.